రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. భానుడి భగభగలు, ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఉదయం 9 గంటలు దాటిన తర్వాత బయటకు వస్తే చుక్కలే. ఈ తరుణంలో ఎండవేడిమి నుంచి ఉపశమనం కల్పించేలా గుంటూరు నగరపాలక సంస్థ ప్రత్యేక చర్యలు చేపట్టింది. వాహనదారులకు చల్లగా హాయిగా ఉండేలా గ్రీన్ నెట్స్ ఏర్పాటు చేసింది.
ప్రధాన రహదారులకు ఇరువైపులా పచ్చని తోరణాల్లా కనిపిస్తున్న ఈ గ్రీన్ నెట్స్ ఎండవేడిమి నుంచి ఉపశమనం కలిగిస్తున్నాయి. గుంటూరులో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. రోడ్లపై వెళ్లే వాహనదారుల పరిస్థితి మరింత దారుణం. పైన సూర్యుడి ప్రతాపం, కింద రోడ్డు వేడి, పక్క నుంచి వాహనాల ఇంజన్ వేడితో నానా ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్ పడితే మరింత నరకయాతన. ఈ సమస్యకు పరిష్కారంగా గుంటూరు నగరపాలక సంస్థ ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేసి ప్రజలకు ఉపశమనం కలిగిస్తోంది. గుంటూరు నగరంలోని హిందూ కళాశాల కూడలి, బృందావన్ గార్డెన్స్ లాంటి రద్దీ ఉండే ట్రాఫిక్ సిగ్నళ్ల వద్ద ఆకుపచ్చని నెట్లు ఏర్పాటు చేశారు. వాహనదారులపై నేరుగా ఎండ పడకుండా గ్రీన్ క్లాత్ అడ్డుపడి చల్లదనంగా కూడా ఉంటుంది. పచ్చని మ్యాట్స్తో ఎండ నుంచి కాస్త సాంత్వన కలుగుతోందని వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎండలు 45 డిగ్రీలు పేలిపోతున్నాయి ఎండలు, వేడి గాలి కూడా చాలా ఇదిగా ఉంది. గుంటూరు అసలు మళ్ళీ మండిపోతుంది. ఈ సిగ్నల్స్ కూడా ఒక చాలా ట్రాఫిక్ ప్రాబ్లం అయిపోయి ఎక్కువసేపు ఉండాల్సి వస్తుంది. 10 నిమిషాలు బండి కదట్లా. అందువల్ల ఇది వేయటం చాలా బాగుంది. కాస్త మంచి పని చేశారు, కొంచెం చెప్పుకోవచ్చు.
మా గుంటూరు నగరపాలక సంస్థ ఏదైతే ఈరోజు ఈ గ్రీన్ మ్యాట్లు వేసిందో ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, దీన్ని చాలా బాగా చేశారని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే ఈ ట్రాఫిక్ సమస్యల ఒక పక్క, తర్వాత సిగ్నల్ పడితే 1 నుంచి 2 నిమిషాల పాటు, 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంటుంది. ఈ 3 నిమిషాలు ఈ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. దీని నుంచి జనాల్ని రక్షించడానికి ఈ గ్రీన్ మ్యాట్లు బాగా ఉపయోగపడతాయి.
నీడతో సేద తీరే వెసులుబాటు కల్పించిన నగరపాలక సంస్థ అధికారులకు నగరవాసులు కృతజ్ఞతలు తెలిపారు.
గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేశారు అన్ని ప్రధాన కూడళ్ళలో. ఓకే, ప్రజల గురించి ఆలోచిస్తున్నారు. మేయర్ గారు, కమిషనర్ గారు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో ఇది స్వాగతించదగ్గది. ప్రజలకు ఖచ్చితంగా ఉపశాంతి కలిగించేది ఇది. డిహైడ్రేషన్ గురవ్వకుండా కొంతసేపు అయినా ఒక 2 నిమిషాలు సిగ్నల్స్ పడటం వల్ల డిహైడ్రేషన్ గురి కాకుండా తీసుకున్న నిర్ణయం ఏదైతుందో హర్షణీయం.
అదే గుంటూరు ప్రజలకి ఇలా పైన ఇలా టెంట్ వేయటం, ఇలా మ్యాట్లు వేయటం చాలా లబ్ధికరంగా ఉంది. ఎందుకంటే రాను రాను రోజుల్లో చాలా ఉష్ణోగ్రతలు ఒక్క నిమిషం నుంచి ఉంటేనే చొక్కా తడిసిపోయే పరిస్థితి ఉంది.
నగరపాలక సంస్థ వాళ్ళు ఈ ఏర్పాటు చేయడం వల్ల ఈ ఎండ వేడి తగ్గి, ఎండ తగ్గి జనం హాయిగా కాసేపు నుంచోడానికి, ట్రాఫిక్ సిగ్నల్ పడ్డప్పుడు నుంచోడానికి బాగా ఇదిగా ఉంది. బాగా మంచి పని చేశారు నగరపాలక సంస్థ వాళ్ళు, మంచి పని చేశారు.
భానుడి భగభగల దాటికి గుంటూరు వాసులు బెంబేలెత్తిపోతున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు నగరపాలక సంస్థ ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్న చోట చలువ పందిలు ఏర్పాటు చేసింది. దీంతో ఆ నీడలో ప్రయాణికులంతా కూడా సేద తీరుతున్నారు. ఎండ వేడికి అదేవిధంగా అధిక ఉష్ణోగ్రతలకు వడదెబ్బ బారిన పడకుండా రక్షణ చర్యలు చేపట్టడం పట్ల వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.